Friends, మనం పార్ట్ 1 కింద ఇండియన్ పాలిటీలోనే మొన్న క్లాస్ని చెప్పుకున్నాం. ఆ పార్ట్ 1లో మనం ఏం చెప్పాము అంటే, ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఎప్పుడు మన భారతదేశంలో అడుగుపెట్టారు, దాని అనంతరం ఎప్పుడు పవర్ చేజెక్కించుకున్నారు, దాని తర్వాత ఏ చట్టాల ద్వారా వీళ్ళు పరిపాలన సాగించారు అనేది మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. అందులో మనం చార్టర్ చట్టాలనే వాటి గురించి చెప్పుకున్నాం. ఆ చార్టర్ చట్టాల్లోనే 1773లోనే ఒక చార్టర్ చట్టం గురించి చెప్పుకున్నాం. దాని అనంతరం దాన్ని రివ్యూ చేయడానికి వచ్చిన 1781లోనే యాక్ట్ ఆఫ్ సెటిల్మెంట్ గురించి కూడా మనం చెప్పుకున్నాం. దాని అనంతరం 1784లో వచ్చిన పిట్స్ ఇండియా యాక్ట్ గురించి కూడా మనం క్రితం వీడియోలో క్లియర్గా చర్చించుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దాని అనంతరం వచ్చిన చట్టాల గురించి మనం ఒకసారి చర్చించుకుందాం. మనం దాని అనంతరం ఏ చట్టాలు వచ్చినాయి? 1793లోని చార్టర్ చట్టం, 1813 ఒక చార్టర్ చట్టం, 1833 ఒక చార్టర్ చట్టం, 1853 ఒక చార్టర్ చట్టం. ఇలాగ 4 చట్టాల గురించి, చార్టర్ యాక్ట్స్ గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం ఫ్రెండ్స్. అసలు 1793 చార్టర్ చట్టం ఇది ఎందుకు వచ్చింది? ఇది ఎందుకు వచ్చిందంటే 1773లోని ఏదైతే ఉందో చార్టర్ చట్టం అనేది దాన్ని రివ్యూ చేయడానికి తీసుకొచ్చారు ఫ్రెండ్స్ ఇది. అయితే బ్రిటిష్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈస్ట్ ఇండియా కంపెనీకి ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి తన చార్టర్ అనేది ఇస్తూ ఉండేదన్నమాట, రెన్యువల్ చేస్తూ ఉండేదన్నమాట. అంటే భారతదేశంలో వ్యాపారం చేసుకోవడానికి, నెక్స్ట్ పరిపాలన చేసుకోవడానికి బ్రిటిష్ వాళ్ళ తరపున వీళ్ళకి ఒక రెగ్యులేషన్స్ ఇస్తూ ఉండేవారు కదా చార్టర్స్ అనేవి. అలాగా ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి ఇస్తూ ఉండేవారు అనమాట. అలాగే ఇస్తున్నప్పుడు 1773లో ఒకటి వచ్చింది కాబట్టి తర్వాత 20 సంవత్సరాల కంటే 1793లో ఒక యాక్ట్ వచ్చింది. అదే 1793 చార్టర్ చట్టం. ఇందులో పెద్ద చేంజెస్ ఏమీ లేవు. ఇది మెయిన్గా 1773 చార్టర్ చట్టాన్ని రివ్యూ చేయడానికి తీసుకొచ్చారనమాట. అయితే ఇందులో మనం చూసుకుంటే కొన్ని కీ పాయింట్స్ ఏంటున్నాయంటే, దీనిలో భారత్లో కంపెనీ పాలిస్తున్న భూభాగాలను బ్రిటన్కి చెందినవని, అలాగే ఫ్యూచర్లో ఏవైనా భూభాగాలను అర్జిస్తే అవి కూడా బ్రిటన్కే చెందుతాయని పేర్కొన్నదనమాట. ఇది ఇందులో ఒక కీ పాయింట్ అనమాట. దీని అనంతరం ఇంకొకటి ఏంటంటే 1787లోనే కలెక్టర్ అనే వ్యవస్థను తీసుకొచ్చారనమాట. ఈ కలెక్టర్ ఏం చేసేవాడంటే అప్పట్లో భూమి మీద శిస్తును అనేది వసూలు చేసేవారు అనమాట ఈ కలెక్టర్. అలాగే ఈ దీనిపై ఏదైనా వివాదాలు ఉంటే ఆయన మెజిస్ట్రేట్గా వ్యవహరించేవాడు అనమాట. అంటే ఇక్కడ సివిల్ అంటే రెవెన్యూ ప్లస్ జ్యుడిషియరీ రెండు ఎవరు చూసేవారు? డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అంటే కలెక్టర్ చూసేవారు అనమాట. అయితే ఇది ఏం చేశారంటే 1793 యాక్ట్ ద్వారా రెవెన్యూ మరియు న్యాయ వ్యవహారాలని వేరు చేశారనమాట. ఈ యాక్ట్లో స్పెషాలిటీ అనమాట ఇది. గవర్నర్ ఇందులోనే ఏం చేశారు, 1793 యాక్ట్ ద్వారా రెవెన్యూ విధుల్ని ప్లస్ న్యాయ వ్యవహారాలని వేరు చేశారనమాట. అయితే గవర్నర్ జనరల్కు ఏం చేశారు, వీటో పవర్ ఇచ్చారనమాట.
అంటే వీటో పవర్ అంటే తిరిగిలేని అధికారం అని అర్థం అనమాట. అంటే ఇది ఏం చేస్తుందంటే వీళ్ళకి ఇంతకుముందే మనం చెప్పాం, అంటే బెంగాల్ని మెయిన్ చేశారు, దీనికి తర్వాత బాంబే మద్రాస్ అని సబార్డినేట్స్ చేశారని చెప్పాం అనమాట. దీని కింద పనిచేసే గవర్నర్స్ బెంగాల్ కింద చేసేవాడిని గవర్నర్ జనరల్ అనేవారు అనమాట. ఈ గవర్నర్ జనరల్కి వీటో పవర్ ఇవ్వడం వల్ల ఏం చేసేవారంటే ఈయన ఎగ్జిక్యూటివ్ తీసుకున్న ఏ నిర్ణయాలనైనా తిరస్కరించవచ్చు ఆయన నచ్చకపోతే. అలాగే అటు బాంబేలో కానీ మద్రాసులో కానీ గవర్నర్స్ తీసుకున్న నిర్ణయాల్ని కూడా ఈయన వీటో చేయొచ్చు అనమాట, అంటే తిరస్కరించవచ్చు. ఈ విధంగా ఈయనకి వీటో పవర్స్ ఇచ్చారనమాట గవర్నర్ జనరల్కి. ఆ తర్వాత ఈ యాక్ట్లో ఉన్న మెయిన్ కీ పాయింట్స్ ఇవి ఫ్రెండ్స్. ఆ తర్వాత వచ్చింది మరొక 20 సంవత్సరాలు, అంటే 1813లోనే ఒక చట్టం తీసుకొచ్చారు, అదొక చార్టర్ యాక్ట్. ఈ యాక్ట్ ప్రకారం ఇది ఒక మరో 20 సంవత్సరాలకి రెన్యువల్ చేశారనమాట. ఈ 1813 యొక్క స్పెషాలిటీ ఏంటని మనం చూస్తే, ఇందులోనే ఈస్ట్ ఇండియా కంపెనీ మన దేశంకి వచ్చిన తర్వాత వ్యాపారాలు చేసుకుంటూ తిరిగిలేని అధికారాన్ని చలాయిస్తూ ఇక్కడ బిజినెస్లు చేసుకుంటూ విపరీతంగా సంపాదించుకొని ఆ సంపాదించిన సంపాదనని దోచుకొని ఇంగ్లాండ్కి తీసుకెళ్తూ ఉండేవారు అనమాట. అయితే ఎప్పుడైతే ఈ వ్యాపారాలు చేస్తూ ఉండేవారో వీళ్ళకి ఈ చట్టం అంటే 1813 తీసుకొచ్చిన చట్ట ప్రకారం ఏమైందంటే వీళ్ళు వ్యాపారం చేసే వ్యాపారాలకి కత్తిరి వేయబడింది అనమాట. అంటే వీళ్ళకి మన భారత భూభాగంపై చేసే వ్యాపారాల్లోనే తిరిగిలేని అధికారం ఉన్నదనమాట. అంటే మోనోపోలి, వేరే ఇతరులు ఎవరు కూడా వ్యాపారం చేయడానికి వీల్లేదు, వీళ్ళకి ఒక్కరికే ఆ రైట్ ఉందన్నమాట. అందులోనే ఏం చేసిందంటే ఈ బ్రిటిష్ గవర్నమెంట్ పార్లమెంట్లో చట్టం చేసిన తర్వాత 1813 యాక్ట్ ద్వారా వీళ్ళ అధికారాలకి అక్కడితో పులి స్టాప్ పెట్టింది. ఏంటంటే ఆ మోనోపోలి అనేది కట్ చేసింది అనమాట. మీరు టీ అండ్ ఓపియం, ఓపియం అంటే నల్లమందు, వీటిలో మాత్రమే మీకు గుత్తాధిపత్యం ఉందో తప్ప మిగిలిన వాటిలో మీకు లేదు, ఇది ఎవరైనా చెయ్యొచ్చు అని చెప్పేసి అని అప్పుడు ఆ యాక్ట్ ద్వారా తెలియజేసింది అనమాట. ఈ యాక్ట్లో ఉన్న స్పెషల్ అది. అనంతరం ఇందులో ఉన్న మరి ఈ చట్టం యొక్క మరో ముఖ్య ఉద్దేశం ఏంటంటే 1813 చార్టర్ చట్టం ద్వారా 1,00,000 రూపాయలు విద్య కోసం కేటాయించారనమాట. ఈ విద్య కోసం కేటాయించారు కానీ అది ఎలా ఖర్చు పెట్టాలనేది తెలియజేయలేదనమాట. అంటే ఈ ఎందుకు కేటాయించారంటే వీళ్ళకి పరిపాలనలోనే ఈ విద్య అనేది నేర్పితే ఇక్కడ ఉన్న ప్రజలకి వీరికి పరిపాలనలోనే కొద్దిగా ఉపయోగపడతారు. అనంతరం వాళ్ళ ఖర్చులు కూడా తగ్గుతాయి. అంటే ఎక్కడో ఇక్కడ పనిచేయాలంటే ఇక్కడ పనిచేసే అధికారుల్ని ఇంగ్లాండ్ నుంచి తీసుకొచ్చారు అనమాట. ఇది చాలా ఖర్చుతో కూడుకొని ఉండేదన్నమాట. దీనివల్ల ఏం చేశారంటే అదేదో లోకల్గా వీళ్ళకే చదువు చెప్తే వీళ్ళే మనకి సహాయంగా పెట్టుకోవచ్చు, వీళ్ళకి ఎడ్యుకేషన్ అనేది నేర్పిస్తే అని వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఆలోచించి ఆ విధంగా ప్లాన్ చేశారనమాట. అనంతరం ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే బ్రిటన్ నుంచి వచ్చి అక్కడి నుంచి వచ్చిన వారు ఇక్కడ క్రిస్టియానిటీని ప్రచారం చేసుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ మత ప్రచారాలని చేసుకోవడానికి ఎటువంటి అడ్డంకులు లేవని చెప్పి ఈ చట్టం తెలియజేస్తుంది అనమాట. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వాళ్ళ క్రిస్టియానిటీని ప్రచారం చేసుకుంటూ ఆ మత విస్తరణ కోసం తోడ్పాటును అందించేవారు అనమాట. ఇది ఒకటి చట్ట ప్రకారం ఇంకో ముఖ్య ఉద్దేశం అనమాట. అలాగే నెక్స్ట్ యాక్ట్ చూసుకుంటే 1833 చార్టర్ చట్టం. దీని యొక్క ప్రత్యేకతలు ఏంటంటే కేంద్రీకృత పాలనకు చివరి చట్టం అనమాట. అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ అంటే కేంద్రీకృత పాలన. ఈ కేంద్రీకృత పాలన అంటే ఏంటంటే ఇప్పుడు మనం అంతకుముందే చెప్పుకున్నాం, మనం బెంగాలు, ముంబై, అదే బాంబే ప్లస్ మద్రాస్, ఇలా 3 ప్రెసిడెన్సీస్ ఉండేవి అనమాట. వీటిలోని పవర్స్ అన్నీ ఎవరికి ఉండేవి? బెంగాల్ గవర్నర్ జనరల్. ఆ గవర్నర్ జనరల్ దగ్గర అధికారం అనేది కేంద్రీకృతం అయ్యి ఉండేది అనమాట. ఆయన ఏంటి చెప్తే అదే ఫైనల్ అనమాట. ఇక్కడ ఉన్న గవర్నర్స్ కూడా ఆయనకి సబార్డినేట్స్. ఇలాగ పరిపాలన అనేది కేంద్రీకృతంగా ఉండే పరిపాలనని ఇది చివరి చట్టం అన్నమాట, దాని చమరగీతం పాడడానికి. దీని ద్వారా మరొక 20 సంవత్సరాలు పెంచారు కంపెనీ పాలన అనేది. అయితే దీంట్లోనే మెయిన్ పాయింట్స్ ఏమని చూస్తే మనం గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ని ఇప్పుడు వార్నీ హేస్టింగ్ టైంలోనే గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా ఉన్న దీన్ని ఇప్పుడు విలియం బెంటిక్ వచ్చాడు కదా, ఈ టైంలో గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా మార్చారనమాట. ఇది దీనికి గవర్నర్ జనరల్ ఆఫ్ చివరి గవర్నర్ ఎవరంటే బెంటిక్ వస్తాడు. అలాగే గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా ఎవరంటే బెంటికే వస్తాడు అనమాట, విలియం బెంటిక్. అలాగా ఈ చట్టం ద్వారా దీని పేరు మార్చారనమాట. అలాగే బొంబాయి మద్రాసుల్ని శాసనాధికారులను తీసివేసి దీనికి ఇచ్చేసింది ఎవరికి? గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాకి ఇచ్చేసింది అనమాట. ఆ లెజిస్లేటివ్ పవర్స్ తీసేసి. ఇంతకు ముందు చట్టాలుగా ఈ చట్టాల కింద చేసే వాటిని రెగ్యులేషన్స్ అనేవారు అనమాట. ఈ 1833 యాక్ట్ ద్వారా చేసిన వాటిని యాక్ట్స్ అనడం మొదలుపెట్టారనమాట. అంటే శాసనాలను ఇంతకుముందు ఈ చట్టం కింద చేసే శాసనాలను రెగ్యులేషన్స్ అంటే ఇప్పుడు 1833 చట్టం కింద చేసే వాటిని యాక్ట్స్ అనేవారు అనమాట. అలాగే ఈ గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాకి అనేక అధికారాలను కట్టబెట్టింది అనమాట. అప్పటి వరకు వాణిజ్య సమితిగా ఉన్న ఈస్ట్ ఇండియా కంపెనీని మొత్తం పవర్స్ కట్ చేసింది అనమాట ట్రేడ్లోనే. అంటే మొన్న మనం 1813 యాక్ట్ ద్వారా ఏం చెప్పాం, మొనోపోలీని కట్ చేసింది అన్నాం. అప్పుడు ఏంటి, టీని ఓపియంని అమ్ముకోవచ్చు తప్ప మిగతా వాటిల్లోనే ఎవరైనా ఎంటర్ కావచ్చు అని చెప్పింది. దీంతో ఏం చేసిందంటే అది కూడా కట్ చేసింది మొత్తం. మీరు ఇక్కడ ఏ వ్యాపారాలు చేయడానికి కుదరదు, ఇవన్నీ దుకాణాలని బంద్ చేయండి మీరు, ఇంక మీరు ఫుల్లీ ఫోకస్డ్ దేని మీద పెట్టాలంటే అడ్మినిస్ట్రేషన్ మీద మాత్రమే పెట్టాలి, ఇంక మీరు వేరే యాక్టివిటీస్ అనేది చేయకూడదని చెప్పి ఈ చట్టం ద్వారా పేర్కొందనమాట. ఎవరిని? ఈస్ట్ ఇండియా కంపెనీ వారు అనమాట. అయితే దేశంలోనే ఉన్న బ్రిటిష్ కంపెనీకి చెందిన భూభాగాలన్నింటినీ రాణి, రాజు లేదా వారి వారసులకు చెందినవిగా ట్రస్ట్ అని ఈ చట్టం ద్వారా పేర్కొందనమాట.
ఈ 1833 యాక్ట్ ద్వారా. అంటే భారతదేశ భూభాగాలన్నింటినీ రాజు లేదా వారి వారసులకు చెందినవి అని చెప్పేసి అని. అలాగే ఫస్ట్ టైం ఈ చట్టం ద్వారా సివిల్ సర్వెంట్లకు ఓపెన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెట్టి సివిల్ సర్వెంట్లని ఎంపిక చేసి భారతీయులను వాటిలో భాగస్వామ్యాన్ని చేద్దామని ట్రై చేశారనమాట. అయితే అప్పట్లోనే కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అని వీళ్ళు అడ్డు తగలడంతో ఈ చర్య అనేది ఆగిపోయింది. అంటే ఇప్పుడు ఎలాగైతే మనం సివిల్స్ ఎగ్జామ్స్ జరుగుతుంటే కాంపిటేటివ్లోని ఎలాగైతే మనం అభ్యర్థులను ఎన్నుకుంటున్నామో, ఎన్నుకుని వాళ్ళని ఉద్యోగాలు ఇస్తుందో మన గవర్నమెంట్ అనేది, అప్పుడు కూడా ఇలాగే ఓపెన్ కాంపిటేటివ్ పెట్టి దాని ద్వారా ఎంపిక చేసి సివిల్ సర్వెంట్లలో భారతీయులకి భాగస్వామ్యాన్ని చేద్దామని చెప్పి 1833లో అనుకుంది అప్పుడు. కానీ ఈ కోర్ట్ ఈ వీళ్ళు ఉన్నారు కదా డైరెక్టర్స్, కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్, వీళ్ళు అడ్డు తగలడం వల్ల అయిపోయింది అనమాట. అయితే అప్పట్లో సివిల్ సర్వీసెస్లు అన్ని 2 టైప్స్ ఉంటాయి అనమాట. ఒకటి ఉన్నతమైన సివిల్ సర్వీసెస్, రెండు దిగువ స్థాయి సివిల్ సర్వీసెస్ అని ఉండే అనమాట. అలాగా ఈ చట్టం 1833 యొక్క ప్రత్యేకతలు ఇవన్నమాట. దాని అనంతరం వచ్చిన చట్టం 1853 చార్టర్ చట్టం అనమాట. ఈ చట్టం అనేది అత్యంత జనరల్ దగ్గర ఒక ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఉంటే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారనమాట. అంటే ఈ గవర్నర్ అనేవాడు ఒక సీఎం అయితే ఆయనకి సహాయం చేయడానికి ఉండేది మంత్రిమండలే ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అనమాట. అలాగే చట్టాలు చేసే శాసనసభలో ఉన్న శాసనసభ్యులే ఇక్కడ ఇండియన్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అనమాట. ఇది ఒక మినీ పార్లమెంట్గా పనిచేసింది అనమాట. అయితే ఇది బ్రిటిష్ పార్లమెంటు ప్రక్రియలను అనుసరించి ఇక్కడ చట్టాలు చేస్తూ ఉండేదన్నమాట. అంటే బ్రిటిష్ ప్రభుత్వం బ్రిటన్లో ఏదైతే పార్లమెంట్ ఉందో అక్కడ అయితే ఎలాంటి ప్రక్రియ అయితే జరుగుతుందో దాన్ని అనుసరించి ఇక్కడ ఇంచుమించుగా ఆ మోడల్తోనే చేశారనమాట. ఇది ఏం చేసింది, ఈ చట్టం యొక్క ఇంకో ప్రత్యేకత ఏంటంటే సివిల్ సర్వీసెస్లోని సివిల్ సర్వెంట్లను ఎంపిక చేయడానికి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఈ ఓపెన్ కాంపిటేటివ్ విధానాన్ని తీసుకొచ్చి దాని ద్వారా సివిల్ సర్వెంట్లని ఎంపిక చేయాల్సిన దాన్ని అప్పుడు కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ అడ్డుకున్నారని చెప్పి ఈ చట్టం ఏం చేసిందంటే దాన్ని ఇంప్లిమెంట్ చేసిందనమాట. అంటే ఈ చట్టం ద్వారా ఓపెన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెట్టి సివిల్ సర్వెంట్లని ఎంపిక చేసేది, అందులో ఇండియన్స్ కూడా ఉండేవారు అనమాట. ఇది ఎలా చెయ్యాలని రెఫర్ చేసింది ఏంటంటే లార్డ్ మెకాలే కమిటీ. ఈ కమిటీ అనేది 1854లోనే ఇండియన్ సివిల్ సర్వీసెస్ మీద కమిటీ వేస్తే ఆ కమిటీ సిఫారసు చేసిందనమాట. ఇలా ఓపెన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెట్టి దాని ద్వారా సివిల్ సర్వెంట్లని భారతీయులను కూడా అందులో భాగస్వామ్యం చేసి పరిపాలనలోనే వాళ్ళని కూడా భాగస్వామ్యం చేద్దామని ఆ కమిటీ ఏదైతే సిఫారసు చేసిందో దానికి అనుగుణంగా తీసుకొచ్చిందనమాట. ఓపెన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని తీసుకొచ్చి దాని ద్వారా ఎంపిక చేసిందనమాట. ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే దీంట్లో Lord Macaulay committee important, civil services మీద వేసిన కమిటీ. అలాగే మినీ పార్లమెంట్ అనేది ఇంపార్టెంట్ శాసనసభలు అదే చట్టాలు చేయడానికి అనమాట. ఈ విధంగా ఇది ఇలా జరుగుతుంటే ఇది భారత భూభాగంపై అంటే రాజవంశం పేరుపై ఉన్న భూభాగాలన్నీ కంపెనీ యొక్క పరిపాలన పొడిగించింది, కానీ దానికి నిర్దిష్టమైన గడువు పెట్టలేదు. అంటే ఇది ఏం చేసిందంటే కంపెనీ యొక్క పాలన అనేది ప్రతి 20 ఏళ్ళకి పొడిగించేవారు కదా, ఈ చట్టంలోనైతే అలా చేయలేదన్నమాట. అంటే వీళ్ళు పరిపాలన చేయడానికి అనుమతినిచ్చింది, కానీ దానికి అనేది లిమిట్ పెట్టలేదు, టైం లిమిట్ అనేది. అప్పుడు ఇంతకుముందు ఏం చేశారు, 20 సంవత్సరాలకు ఒకసారి, 20 సంవత్సరాలు 20 సంవత్సరాలు అనుకుంటూ పొడిగిస్తూ వచ్చారు. దీంట్లో ఆ లిమిట్ ఏం లేదు. అంటే దీని అర్థం ఏంటంటే వీళ్ళని ఎప్పుడైనా తొలగించవచ్చు, ఎప్పుడైనా తీసివేయచ్చు అనమాట. అది దీని అర్థం. ఆ విధంగా దీనికి టైం లిమిట్ ఉండేది, టైం పీరియడే ఇవ్వలేదు అనమాట. అలాగే మనం ఇందాక చెప్పుకున్నాం కదా లెజిస్లేటివ్ కౌన్సిల్ అని. ఈ లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఆరుగురు అని చెప్పుకున్నాం కదా, ఆరుగురిని ఏం చేసినామంటే ఇందులో నలుగురిని మన భారతదేశంలో ఉన్న ప్రాంతాల వారీగా ఎంచుకున్నారనమాట. అది ఏంటంటే మద్రాసు నుంచి ఒకరిని, బాంబే నుంచి ఒకరిని, కలకత్తా నుంచి ఒకరిని, ఆగ్రా నుంచి ఒకరిని. ఇలాగే ఇది మొదటిసారిగా ప్రాంతీయ భాగస్వామ్యాన్ని గుర్తించింది ఈ చట్టం. ఈ చట్టం ద్వారా లోకలర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే 4 స్టేట్స్ ఉన్నాయి కదా, 4 స్టేట్స్ నుండి ఈ లెజిస్లేటివ్ కౌన్సిల్లో నలుగురిని తీసుకున్నారనమాట. ఇలాగా ఇది ఫస్ట్ టైం ప్రాంతీయ భాగస్వామ్యాన్ని గుర్తించిందనమాట. ఇలా ఆరుగురిలో నలుగురు ఈ నాలుగు ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు అనమాట. ఈ విధంగా ఈ చట్టానికి ఉన్న ప్రత్యేకత ఇవి ఫ్రెండ్స్. ఇది కానీ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చెప్పుకునే 1813, అది 1793, 1813, 1833, 1853 చార్టర్ చట్టాలు అనమాట. ఈ చట్టాలు ఉన్న కీ పాయింట్స్ నేను చెప్పిన ఫ్రెండ్స్. ఇది వివిధ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ఇంతకుముందు అడిగాడు, రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడుగుతాడు. ఇవి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఫ్రెండ్స్. ఇవి వీలైతే మీరు తర్వాత బుక్ చదివినప్పుడు కూడా నేను చెప్పిన పార్ట్ అలా గుర్తెట్టుకుంటే మీకు చదవడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్. Okay friends.